కేవలం ఈ రకరకాల మొక్కలు పెంచడం వల్ల ఆ పచ్చదనము, ఆ రంగులు, ఆ సువాసనలు, సుగంధాలు, ఈ పరిమాణాల వల్లే అంతా కూడా చాలా స్వచ్ఛంగా ఉండి ఆ ప్రగతి రిసార్ట్స్లో తిరిగాడిన అందరికీ కూడాను ఒక రకమైన అనుభూతి కలిగి ఆరోగ్యవంతంగా చక్కగా ఉండగలుగుతారనమాట. మనం ఇప్పుడు వెళ్ళి కొన్ని రకాల మొక్కల్ని కొంచెం కొద్దిగా వివరంగా తెలుసుకుందాం అనమాట.
ఓకే.
జూలు మాచిపత్రి Highly aromatic.
హుహు.
మామూలుగా మనకి వేరే ఇంకొక రకమైనటువంటి రోజ్మెరీ అనే హెర్బ్ ఉంది. దీనాకులు దానాకులు అట్టాగే కనిపిస్తుంది. అందుకని చూసిన వాళ్ళు ఇది రోజ్మెరీ అని అడుగుతుంటారు. ఇది జూలు మాచిపత్రి అనే హెర్బ్, ఇంగ్లీష్లో దీని పేరు సదరన్ వుడ్.
హుహు.
దీని యొక్క లీఫ్ డికాక్షన్ కూడాను వైరల్ ఫీవర్స్ బాగా పనిచేస్తుంది. Very effective mosquito repellent herb కూడా ఇది. పూలదండలో కూడా దాంట్లో కూడా వాడుకోవచ్చు ఈ కొమ్మల్ని. ఇది కూడా మనకి కామన్గా కొన్ని రకాల మొక్కలు ఆశ్చర్యం ఏంటంటే మనకి వీడు కలుపు మొక్కలాగా మన చుట్టూతా కూడా వేస్ట్ ల్యాండ్స్లోనూ అక్కడక్కడ చాలా లేస్తుంటాయి.
అవును. చుట్టూ పెరుగు. హ్మ్.
అలాంటి మొక్కల్లోనూ నాలుగైదు రకాలు ఇక్కడ కూడా మనం ప్రత్యేకంగా పెంచుతున్నాం. వాటిలో ఉన్నటువంటి ఔషధ విలువల వల్ల.
హుహు.
ఇది కూడా కొండపిండి ఆకు.
హుహు.
పూర్వీకుల గ్రామీణ ప్రాంతాల్లో ఇది బాగా పాపులర్ అనమాట.
హ్మ్.
కొండపిండి కిడ్నీలో సమస్యలు రాగానే, కిడ్నీలో రాళ్ళు అన్నది టాపిక్ రాగానే కొండపిండాకు కషాయం తీసుకోమని చెప్తుంటారు సర్వసాధారణంగా. అది వెల్ నోన్ ఇదనమాట. ఇది కొండపిండాకు. ఇది మన తోటకూర సంబంధించినటువంటి ఒక మొక్క అనమాట. అందుకని దీని పేరు కాటన్ ఎమరాంత్ ఇంగ్లీష్లో, కొండపిండి చెట్టు. దీని యొక్క డికాక్షన్ తీసుకుంటే మంచి చలువ చేస్తుంది, కిడ్నీ రాళ్ళని కరిగించే విధానంగా చేస్తుంది ఎక్కువ కాలం తీసుకుంటే డికాక్షన్. ఇక్కడ ప్రగతి రిసార్ట్స్లో అనేక రకాల తులసి మొక్కలు పెంచుతూ ఉంటాం. దాదాపు ఏడెనిమిది రకాల తులసి మొక్కలు. మామూలుగా మనకి తెలిసినటువంటి లక్ష్మీ తులసి, కృష్ణ తులసి, శ్యామ తులసి, విష్ణు తులసి, ఇలాంటి తులసులతో పాటుగాను పిప్పరమెంటి తులసి అని, లవంగ తులసి అని, ఇదేమో అజ్వైన్ తులసి, వాము తులసి, ఇలాంటి తులసి రకాల ఒక ఏడు మొక్కలు పెంచుతుంటాము.
కృష్ణ తులసి, రామ తులసి. అవును. హ్మ్. హుహు.
ఇవన్నీ కూడా తులసి మొక్క అనగానే మన ప్రాంగణంలో తులసి మొక్కలు పెంచుకుంటే మనకంతా కూడా మొత్తం ఫ్యామిలీకి మన పరిసరాలన్నీ కూడా ఆరోగ్యవంతంగా ఉండే అంత ఆరోగ్యమే. తులసి మొక్కలు కానీ తులసి వనాలుగా పెంచుకుంటే మనం అలాంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి ఈ తులసి మొక్కలు. దాంట్లో ఉన్నటువంటి రకరకాల ఎసెన్షియల్ ఆయిల్స్ వల్ల అదంతా కూడా మనకు తెలియ తెలియక కూడాను మన చుట్టూతా ఉన్నటువంటి ఈ వాయువులోను ఎయిర్లో వస్తాం కాబట్టి అవన్నీ కూడాను అవంతా కూడా మంచి ఆరోగ్యాన్ని కూడా దోహదపడుతుంటాయి అవి. ఇక ఆయుర్వేదంలో అశ్వగంధ అన్నటువంటిది, సర్పగంధ అన్నటువంటి చాలా పాపులర్గా వింటుంటాం.
పాపులర్. అవును.
ఇది అశ్వగంధ మొక్క. ఈ అశ్వగంధ మొక్క అంటే ఏంటంటే మన వంగ జాతి, టమాటా ఇలాంటి జాతికి చెందినటువంటి మొక్క. మన మిర్చి, సోలనేషియస్ ఫ్యామిలీ అని ఆ జాతికి చెందిన ఆకులు కూడా అట్లా కనిపిస్తుంటాయి. అశ్వగంధ అశ్వగంధ ఆయుర్వేదాలు అనగానే దా అది మన శరీరంలో ఉన్న అనేకమైన రుగ్మతను తగ్గిస్తుంది. ప్రధానంగాను రకరకాల జాయింట్ పెయిన్స్, తర్వాత వేరియస్ నెర్వస్ డిజార్డర్స్, వీటన్నిటి కూడా తగ్గించడానికి చాలా దోహదపడుతుంది. తెలుగులో దీని పేరు పెన్నేరు గడ్డ, సామాన్యంగా వర్నాక్యులర్ నేమ్ అన్నమాట ఇది penneru gadda. దాని దీనిలో ఉన్నట్టు విశేషమైనటువంటి ఔషధ గుణాల వల్ల దానికి ఒక సామెత కూడా మన పూర్వీకులు ఏమని ఖాయం చేశారంటే, పేరులేని జబ్బుకి penneru gadda వాడండి. అంటే మన శరీరంలో అనేక రకాల రుగ్మతలు ఉండొచ్చు, వాటి యొక్క వివరాలు మనకు తెలియపోవచ్చు, ఆ యొక్క అనారోగ్యాల గురించి పేరులు అవి కూడా మనకు తెలియపోవచ్చు, డయాగ్నోస్ లేదు, ఏమీ లేదు. కానీ మన శరీరం అంతా రకరకాల అనారోగ్యాలతో ఉంది. అలాంటప్పుడు మీరు penneru gadda తీసుకుంటే చాలు, అవన్నీ కూడా సమస్య పోయి ఆఖరికి మన మొత్తం శరీరానికి రోగ నిరోధక శక్తిని ఆపాదిస్తుంది ఈ ashwagandha. ఒక ఇలాగే ఇది కూడాను మన చుట్టూతా లేసేటువంటి కలుపు మొక్కలాగా లేస్తుంటుంది. దీని పేరు ఈ పాటికి చాలామందికి పరిచయం అయింది ఈ మొక్క మా ప్రగతి ద్వారా. ఒక పేరేమో మూర్ఖండాకు, ఇంకోటేమో మురిపిండాకు, ఇంకోటేమో కుప్పింటాకు. మన కలుపు మొక్కలాగా లేస్తుంటుంది విస్తారంగా వర్షాలు పడంగానే వేస్ట్ ల్యాండ్స్లో. అయితే అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు దీనిలో. ఇది ఇంగ్లీష్లో అయితేనేమి ఇండియన్ ఎకాలిఫా అంటుంటారు. సంస్కృతిలో దీనికి చాలా అంటే చాలా అందమైన పేరు హరిత మంజరి దీని పేరు. మనం ఊహించం, హరిత మంజరి అన్న మొక్క మనకు కలుపు మొక్కలాగా లేస్తుంటుంది. అసలు ఏంటి దాని కథా కమామిషు? అనేకమైనటువంటి అనారోగ్యాలకి ఇది తగ్గిస్తుంది. సింపుల్గా మన పంటి నొప్పికి దివ్యమైన ఔషధం, చెవిపోటుకి బాగా పనిచేస్తుంది, రకరకాల చర్మ రోగాలకి పనిచేస్తుంది, రింగ్ వామ్ లాంటి అది అలాంటి రోగాలను కూడా ఇది తగ్గిస్తుంది, రకరకాల గొంతు సమస్యలకి తగ్గిస్తుంది, జాయింట్ పెయిన్స్కి, రొమాటిజానికి ఇలాంటి వాటికి కూడా కషాయ రూపంలో కానీ లేకపోతే అది మెత్తగా నూరేసి అప్లై చేసినా కూడాను ఆ రూపంలో కానీ ఇది బాగా పనిచేస్తుంటుంది ఈ కుప్పింటాకు, మురిపిండాకు, మూర్ఖండాకు. ఓకే, ఇటీవల కాలంలో క్యాన్సర్ గురించి మనకి చాలా అవేర్నెస్ వస్తుంది. క్యాన్సర్ కానీ ముఖ్యంగా డాక్టర్ ఖాదర్వాలి లాంటి వాళ్ళు రకరకాల ఆయనకున్న అనుభవాన్ని బట్టి రకరకాల ఆకులు కషాయాలు సజెస్ట్ చేస్తున్నారు. సదాపాకు అన్నటువంటి ఆకు కషాయం హైలీ యాంటీ క్యాన్సరస్ ప్రాపర్టీస్ ఉన్నాయి. అట్లాగే తర్వాత లక్ష్మణ ఫల, సీతాఫలము, రామఫలము, లక్ష్మణ ఫల, సవర్సోప్ అంటాం దాన్ని. దాని యొక్క పండు, దాని యొక్క ఆకు కషాయము, బెరడు కషాయము అన్నీ కూడాను with high anti cancerous properties. ఇది లక్ష్మణ ఫల చిన్న మొక్కలు. దాంట్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో రౌండ్ ఫ్రూటు, ఇంకోటేమో ఓవల్ ఫ్రూటు. రెండు రకాలు కూడా మనకి బాగా పనిచేస్తాయి. జనరల్గా అయితే ఎడిబుల్ ఫ్రూటు, కానీ క్యాన్సర్ పరంగా అయితే వాటిని వాడితే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఇది కూడాను ఈ మధ్యన ఇటీవల కాలంలో ఇలా ఇది కూడా పరిచయం అయింది మనందరికీను. దీని పేరు సీమారూబ. యాక్చువల్గా అయితే దీంట్లో కూడా అనేకమైన విశేషమైన గుణాలు ఉన్నాయి, బెనిఫిట్స్, చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అయితే ఆఖరి క్యాన్సర్ కూడా ఈ ఆకు యొక్క డికాక్షన్ బాగా పనిచేస్తుందని అదొకటి వచ్చింది కొత్తగా.
రీసెర్చ్ ద్వారా, ఫైండింగ్స్ ద్వారా అనమాట. ఇది లక్ష్మీతరు అని పేరు పెట్టారు. అనేకమైన సుగుణాలు ఉన్నాయి కాబట్టి, బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి లక్ష్మీతరు అని పేరు పెట్టి యాక్చువల్గా సీమారూబా. దీన్ని యాక్చువల్గాను సెంట్రల్ అమెరికా, సౌత్ అమెరికాను ఈ మొక్కని ఏమని కన్సిడర్ చేస్తారు? ఆయిల్ ట్రీ దీని పేరు. మనకి ఆవాల ఆయిల్ ఎట్లాగో, వేరుశనగ ఆయిల్ ఎట్లాగో, ప్రొద్దుతిరుగుడు ఆయిల్ ఎట్లాగో, నువ్వుల నూనె ఎట్లాగో, ఆ సెంట్రల్ అమెరికా, సౌత్ అమెరికా దీని పేరు ఆయిల్ ట్రీ. అంటే దీని నుంచి వచ్చే ఆయిల్ని అంతా ఎడిబుల్ ఆయిల్గా వాడుతుంటారు, సమస్తం మెడిసినల్గా కూడా వాడుతుంటారు. అంటే చర్మ రోగాలకు బాగా పనిచేస్తుంది, లోనకు తీసుకున్నా బాగా పనిచేస్తుంది అనమాట దీని యొక్క ఆయిల్. అందుకని దీని పేరు ఆయిల్ ట్రీ. వాళ్ళు ఇంకో పేరు పెట్టారు, ప్యారడైజ్ ట్రీ అన్నారు దీన్ని. అంటే అద్భుతమైన చెట్టు అని, ప్యారడైజ్ ట్రీ, సీమారోబా. ఇది పూర్ సాయిల్స్లో కూడా వస్తుంది, మెట్ట ప్రాంతాల్లో వస్తుంది, తేమ ఎక్కువగా కూడా వస్తుంది. తర్వాత మన ఇదంట చౌడు చౌడు నేలలు అంటాం, అలాంటి నేలలో కూడా వస్తుంది. మేకలు కానీ పశువులు కానీ అలాంటి జంతువులు కూడా దీన్ని తినవు. అందుకని అనేక విశేష గుణాలని ఈ లక్ష్మీ తరీలు. ఆడపిల్లలు అనగానే గోరింటాకు గుర్తొస్తుంది మనకి. ఇది ఏంటి ముఖ్యంగాను రకరకాల చర్మ వ్యాధులకి చాలా బాగా పనిచేస్తుంది. మన శరీరంలో వేడిని తగ్గించడానికి బాగా పనిచేస్తుంది. దాని యొక్క ఆంతర్యం ఇది. మన గోరింటాకు పెట్టుకుంటున్నారు అంటే మన ఆడపిల్లలు, మహిళలు, దాని యొక్క ఆంతర్యం ఏంటంటే దీనిలోనూ యాంటీ మైక్రోబియల్, ఇవి యాంటీ వైరల్ ప్రాపర్టీస్ చాలా ఉన్నాయి.
ప్రాపర్టీస్ ఉన్నాయండి.
ముఖ్యంగా శరీరానికి సంబంధించిన వేడిని తగ్గించి కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది అనమాట. ఇది పైపెచ్చు ఆర్నమెంటల్ లుక్ కూడా వస్తుంది. న్యాచురల్ డైగా కూడా దీన్ని వాడచ్చు. దీని యొక్క పువ్వుల నుండి సెంట్స్ కూడా తయారు, పెర్ఫ్యూమ్స్ కూడా తయారు చేస్తారు.
తయారు
ఈజిప్ట్ లాంటి దేశాలు ఇది చాలా అంటే చాలా పాపులర్. ఎలిజబెత్ రాణి గారి హయాంలోనే ఇది చాలా పాపులర్గా ఉండేదన్నమాట. మ్యాగ్నోటెట్ ట్రీ అని కూడా దీని పేరు అనమాట. హెన్నా దీని పేరు. ఇక ఈమె ఇటీవల కాలంలోనూ తిప్పతీగ, సామాన్యంగా పొదల్లోనూ ఇవి విస్తారంగా లేస్తుంది తిప్పతీగ.
హ్మ్. తిప్పతీగ అవును.
తిప్పతీగ ఆకు కషాయము రకరకాల హృద్రోగాలకి బాగా పనిచేస్తుంది, హార్ట్ ఎయిల్మెంట్స్కి తిప్పతీగ అన్ని భాగాలు ఉపయోగం. ఆకు కషాయము, బెరడు కానీ దాని యొక్క తీగ కానీ ఏదైనా అన్నీ కూడా ఉపయోగం అనమాట. తిప్పతీగ అనమాట దీని పేరు. ముఖ్యంగా హార్ట్ హెల్త్కి మాత్రం చాలా బాగా, క్యాన్సర్ కూడా ఇది పనిచేస్తుంది. అట్లా దాని పేరు రకరకాలుగా ఉన్నాయి. గిలవ్ అని అంటుంటారు, అమృత్ అంటుంటారు, రకరకాల చాలా పేర్లు ఉన్నాయి దానికి. సో ఇలా ఇలాంటి ప్రగతిలోను ఇలాంటి హెర్బల్ plants అని కూడా దాదాపు ప్రధానంగా అయితే దాదాపు వంద రకాలు ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ మేము పెంచేటువంటి దాదాపు ఎనిమిది వందల ఎనిమిది వందల మొక్కల జాతుల్లో కూడాను ఏ మొక్క తీసుకున్నా ఏదో ఒక ఔషధ విలువ గ్యారంటీగా ఉంది. అందుకనే Pragati Resorts అవి మెడిసినల్ వాల్యూ ప్లాంట్స్గా అంతా డెవలప్ చేస్తున్నాం. అందులో కూడాను కొన్ని అరుదైన మొక్కలు అంతరించిపోతున్నాను. జీవ వైవిధ్యము ఏదైనా సరే మనం జీవ వైవిధ్యం బయోడైవర్సిటీని we have to conserve, we have to protect, we have to take care అనమాట. ప్రకృతిని, నేచర్ని మనం ప్రిజర్వ్ చేస్తేనే మన మన మనతో పాటుగా మన మనుగడతో పాటుగా ఇతర జీవరాశులు కూడా మనం చాలా అభివృద్ధి చెందగలవు. అంటే మనం ఏంటంటే ప్రకృతిని నాశనం చేయకోకుండా ప్రకృతిలో ఉన్న అన్ని విలువల్ని కూడా, సహజసిద్ధంగా ఉన్న విలువల్ని కూడా మనం ఉపయోగించుకొని ప్రకృతితో పాటుగా మనం జీవనం సాగిస్తే దానికి పెద్దగా నష్టం చేయకుండా అప్పుడు మనతో పాటుగా సకల జీవులు కూడాను సాధారణంగాను జీవితాన్ని వెళ్ళవచ్చు ఆరోగ్యవంతంగాను. అప్పుడే ముఖ్యంగా మన మనుషులను మనం ఆనందంగాను ఆహ్లాదంగాను ఉంచి చిరకాలం జీవించగలము మనం.